సుందరంగా ముస్తాబవుతున్న దొర్వి చెంచు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం రుద్రవరంకి సమీపంలో గల నల్లమల్ల అటవీ ప్రాంతంలో వెలసిన శ్రీ దొర్వి చెంచు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం చైత్రమాసం శుద్ధ పౌర్ణమి అనగా శనివారం 12-4-2025 నుండి చైత్ర బహుళ విదియ అనగా 14-4-2025 వరకు శ్రీ దొర్వి చెంచు లక్ష్మీ నరసింహస్వామి వారికి ధ్వజ ప్రతిష్ఠ, గణపతి నాగదేవతల ప్రతిష్ఠ, శిఖర కలశ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగును. కావున భక్తాదులందరూ ఈ ప్రతిష్టా కార్యక్రమం నందు పాల్గొని శ్రీ దొర్వి చెంచు లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాము. ఇంకా ఎవరైనాను దాతలు ఆలయ అభివృద్ధికి సహకరించదలుచుకుంటే సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు 9912930230 మరియు 9704329330. ఇట్లు దొర్వి చెంచు లక్ష్మీ నరసింహస్వామి భక్త బృందం, రుద్రవరం. Follow Voice of Rudravaram for more updates.